హలో ఫ్రెండ్స్, మా అమ్మోళ్ళ ఇంటి దగ్గరికి ఎండు చేపలు అమ్మడానికి ఒక ఆమె అయితే వచ్చింది.
ఆయన మంచిగా తెచ్చేది.
విజయవాడ నుండి వచ్చిందంట. చాలా రకాల చేపలు అయితే తీసుకొచ్చింది.
ఆ ముసలాయన చనిపోయిండు.
అందులో కొన్ని తీసుకున్నాను, ఒక ఫోర్ ఐటమ్స్.
పావు కిలో తీసుకుంటా, అర కిలో తీసుకుంటా, తీసుకోండి.
మా దగ్గర అయితే చెటాకు యాభై
అది నాకు నచ్చింది అది.
సరే,
నడుస్తుంది, మేము నలభైకి అడిగాము.
చెప్పు నువ్వు
నీకేంటమ్మా?
మేమైతే చెటాకు నలభైకి అడిగాము.
చెటాకు ఎంత అవుతుందో చెప్తే అందరం
సరే తీస్తా కానీ
అంటే నలుగురం తీసుకున్నాము.
తీసుకుంటాం. కానీ తీసుకుంటారా?
మా ఇంటి పక్కన ఆంటీను ఇంకొక అంకుల్.
బొమ్మిడీలు ఎంత ఎన్ని వేసేది నాయన నీకు?
ఆ?
నీకు ఎన్ని వేసేది?
నాకు కేజీలు వద్దులే కానీ వాళ్ళు వాళ్ళు తీసుకొని చటాకి చటాకి నలభై రూపాయలు కదా.
నలభైకి ఇస్తాడంట చెటాకు. పావు కేజీ ఎంత అవుతుందో లెక్క పెట్టు. పావు కేజీ అయితే రెండు వందలు అవుతుంది.
నీ నేను తీసుకుని తీసుకున్నాను,
రెండు వందలు
రెండు వందలు అవుతుంది పావు కేజీ అయితే.
మీరు తీసుకుని మీరు తీసుకోండి, మీరైతే తీసుకోండి ఫస్ట్.
ఏం తీసుకుంటావురా?
నేను రొయ్యలు
రొయ్యలు కావాలంట ఆమెకు. రొయ్యలు ఇయ్యి. నీకేం కావాలి రమ్మా? బొమ్మిడీలా?
బొమ్మిడి ఏదైనా తెచ్చుకోము, ఏమని తెచ్చు ఏడొచ్చినాయి?
ఏరు మరి బొమ్మిడీలు మంచి మంచి. నువ్వు ఈ నలభై రూపాయలైనా
ఇగోమ్మ.
సరే ఇదే.
ఇవ్వండి. నేను తీసుకున్న నాలుగు రకాల చేపలు: చిన్న రొయ్యలు, మెత్తలు, బొమ్మిడీలు, కొంచెం పెద్ద సైజు చిన్న చేపలు.